తదుపరి S. S అనేటువంటి అక్షరం శ్రీనివాసరావు, శృంగేశ్వరరావు ఇట్లా రకరకాల నామధేయాలతో ఉంటాయి. ఈ యొక్క శ్రీనివాసరావు ఎస్తో కూడుకున్నటువంటి నామధేయం ప్రారంభమయ్యేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ధనలాభాలు వీరికి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. నిధి నిక్షేపాల జోలికి వీటి జోలికి వెళ్లకుండా ఉంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు వీరు పొందుతారు. అనవసరంగా పోలీసు వారితోటి వ్యవహారాలు ఇటువంటివి చేసుకోకుండా ఉండడం వీరికి మంచిది. ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన కూడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా టూ వీలర్ నడపకపోవడం వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. తదుపరి ఈ యొక్క సంవత్సరాంతం వరకు కూడా వీరికి విశేషమైనటువంటి ఫలితం దేనిలో ఉందయ్యా అంటే ఆర్థికంగా ఉంది. ఆర్థికంగా ఆకస్మికమైనటువంటి ధన లాభం అయితే వచ్చి పడేటువంటి అవకాశం ఉంది. దాంతో కూడుకున్నటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. జాగ్రత్తలు వహించి తీసుకోవడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందడం అనేటటువంటిది జరుగుతుంది. వీరు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటువంటిది పొందుతారు. తప్పనిసరిగా మంగళవారం రోజున కుజుడికి కందులు దానం ఇవ్వడం చేత మరియు ఎరుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొంది సుఖంగా ఉంటారు.